కామారెడ్డి జిల్లాలో దారుణం జరిగింది. ఓ వ్యక్తి తన స్నేహితుడి కుటుంబంలో అయితే ఆరుగురిని దారుణంగా హత్య చేశాడు. సో ఈ ఘటన అయితే మాచారెడ్డితో పాటు మక్లూరులో అయితే తీవ్ర కలకలం సృష్టించింది. మక్లూరుకు చెందిన ప్రసాద్ అయితే ఆయన ఆ, స్థ- మాచారెడ్డికి వెళ్ళి అక్కడ స్థిరపడ్డాడు. అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్నాడు. అయితే ప్రసాద్కు మక్లూరులో అయితే ఒక ఇల్లు అయితే ఉంది, చాలా పెద్ద ఇల్లు. సో ఈ ఇల్లుపై కన్ కన్నేసిన ప్రశాంత్ అంటే ప్రసాద్ స్నేహితుడు ప్రశాంత్ అయితే సో ప్రసాద్కు loan ఇప్పిస్తా అని చెప్పేసి అయితే చెప్పాడు. ప్రసాద్ మాటలు ప్రశాంత్ మాటలు నమ్మిన ప్రసాద్ అయితే ఆ మక్లూరుకు వెళ్ళాడు. ఆ ఇల్లును అయితే ప్రశాంత్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తే loan వస్తుందని చెప్పి ప్రశాంత్ చెప్పడంతో ఆ ఇల్లును అయితే ప్రశాంత్ పేరుపై రిజిస్ట్రేషన్ చేశాడు. ఆ తర్వాత loan రాలేదు. దీంతో ప్రసాద్ అయితే తన ఇంటిని తన తన ఇంటిని తన పేరు మీదనే రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పేసి అయితే ప్రశాంత్ మీద ఒత్తిడి ఒత్తిడి తీసుకొచ్చాడు. ఈ నేపథ్యంలోనే ఇల్లు చేజారుతుందని ప్రశాంత్ అయితే ప్రసాద్ను తీసుకెళ్లి అయితే హత్య చేశాడు. ఆ తర్వాత ఆ భార్య వద్దకు వెళ్ళి ప్రసాద్ని ఇట్లా పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పేసి ఆమెను బయటకు తీసుకొచ్చాడు. సో బాసర వద్ద ఆమెను చంపేసి అయితే గోదావరి నదిలో పడేశాడు. ఆ తర్వాత వచ్చేసి ఆ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని కూడా హత్య చేశాడు. ఆ తర్వాత ప్రసాద్ సోదరి సోదరులు ఇద్దరు ఉన్నారు, వారిని కూడా హత్య చేశాడు. ఈ హత్యలన్నీ అంటే ఆరు హత్యలన్నీ వారం రోజుల వ్యవధిలోనే ప్రశాంత్ చేశాడు. అయితే ఆ ప్రసాద్ను ఆ అతని భార్యను అయితే ప్రసా ప్రశాంత్ ఒకడే హత్య చేసినప్పటికీ మిగతా నలుగురిని హత్య చేసింది మాత్రం ఇంకా ప్రశా ప్రశాంత్కి అయితే ముగ్గురు సహకరించినట్లయితే పోలీసులు గుర్తించారు. సో ఈ ఘటన అయితే తెలంగాణలో కాదు తెలుగు రాష్ట్రంలోని సంచలనం సృష్టిస్తుంది. ఎందుకంటే ఒకే కుటుంబంలో ఆరు హత్యలు చేయడం అనేది మామూలు విషయం కాదు. సో కుటుంబంలో అందరూ చనిపోవడంతో కూడా ఎవరు కూడా Police స్టేషన్లో ఫిర్యాదు చేయలేదు. దీంతో అయితే ఈ ఘటన చాలా లేటుగా అయితే వెలుగులోకి వచ్చింది.